Hello guys, welcome back my channel Crazy Family. Today recipe వంకాయ. చూడండి, ప్యాన్లో 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తరువాత ఆనియన్ని చిన్న చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా 5-6 పచ్చిమిర్చిలు కూడా చిన్న చిన్నగా తురుముకోవాలి. హీట్ అయిన ఆయిల్లో వేసి ఒక 5 మినిట్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. దాన్ని కూడా సిమ్లో లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. వంకాయని చాలామంది ఇష్టపడతారు. పచ్చిమిర్చి ఎక్కువ, కారం తక్కువగా వేసుకొని వండుకోండి, చాలా బాగుంటుంది. అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని వేయించాలి మరి కొద్దిసేపు. 5 మినిట్స్ వేయించుకున్న తరువాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత మరి కొద్దిసేపు వేయించుకోవాలి సిమ్లో. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ మంచిగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. ఏ కర్రీనైనా మనం సిమ్లో పెట్టి వేయించుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో ప్రోటీన్స్, విటమిన్స్ కూడా చచ్చిపోవండి. హై ఫ్లేమ్లో పెట్టి వండుకుంటే తొందర అయిపోతుంది, కానీ అందులో ఉన్న పోషకాలన్నీ చనిపోతాయి. చూడండి, వంకాయలు కూరలో పడిపోయాయండి. ఇప్పుడు కలర్ఫుల్గా ఉందండి. వంకాయని చూస్తే మీకు నోరూరుతుంది కదండి. ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. వెజ్ కూరగాయల్లో ఏ కూర రాజా అంటే వంకాయ అండి. చూడండి ఎంత డెలీషియస్గా కనబడుతుందో. ఆహా ఏమి రుచి అనరామై మరిచి అనాలనిపిస్తుంది కదండి. దాని మీద మూత పెట్టి ఉంచండి 2 మినిట్స్ వరకు. వంకాయ మగ్గాలి కదండి. రోజు తిన్నా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరంటే వంకాయేనా. నిజమే కదండి. ఫైనల్ టచ్గా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత 2 మినిట్స్ ఫ్రై చేయండి సిమ్లో. అయితే వంకాయ మీద సాంగ్ అయితే పాడానండి. మీరు కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. ట్రై అయితే చేశాను. వంకాయకి కాంబినేషన్ పప్పు చారండి. పప్పు చారు వేసుకొని వంకాయ ఫ్రై చేసుకొని తింటే సూపరో సూపర్.
వంకాయ అయితే మగ్గిపోయిందండి. కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయింది, రెడీ అయినట్టే అండి. అంతేనండి, వేడి వేడి అన్నంలో వంకాయ కర్రీ వేసుకొని ఎంజాయ్ చేయడమే. Thank you so much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.